ఎవరమ్మా, ఏం కావాలి?
నా పేరు లక్ష్మి అండి. మీ ఇంట్లో పనిచేస్తున్న రాములమ్మ కూతుర్ని.
ఓహో,
మా అమ్మకి ఒంట్లో బాలేదు.
అవునా?
అందుకే ఈరోజు పనిచేయడానికి నేనొచ్చాను.
ఓ అలాగా, సరేనమ్మా, లోపలికి రా.
హ్మ్. హ్మ్.
ఇలా చూడమ్మా, వెళ్ళి పని చూసుకో.
హ్మ్. హ్మ్. మీకు వంట ఏం చేయమంటారు?
ఫ్రిడ్జ్లో చేపలున్నాయి, అవి ఫ్రై చేసేసి ఎగ్ గ్రేవీ ఏమైనా చెయ్యి.
ఆ! సరేనండి. హ్మ్.
లక్ష్మి, కొద్దిగా టీ తీసుకురామ్మా.
సార్ ఇదిగోండి. అయ్యయ్యో! ఆ అమ్మకి హెల్త్ బాలేదు. మందులు కొనడానికి కూడా డబ్బులు లేవు. బంధువుల్ని ఎవరినడిగినా కూడా లేవంటున్నారు. ఇక్కడైనా అమ్మగారిని అడుగుదామంటే సడన్‌గా ఆవిడేమో ఊరెళ్ళారు. సార్ ఒక్క రూపాయి కూడా ఇవ్వరని అమ్మ ఎప్పుడు చెప్తుండేది. ఇప్పుడు అమ్మకు మందులెలా కొనాలి?
ఎరా మామా, ఎలా ఉన్నావు?
ఆ! నేను బాగున్నానురా.
మా ఆవిడ ఊరికెళ్ళింది, ఇంట్లో ఎవరూ లేరు. చాలా బోరు కొడుతోందిరా మామా.
అవునా? ఏంట్రా? మరి నువ్వు వెళ్ళలేదా తనతో?
లేదురా, తనొక్కతే వెళ్ళింది. వాళ్ళమ్మకి ఒంట్లో బాలేదని కాలొచ్చింది, అందుకే తనొక్కతే వెళ్ళిందిరా.
అవునా?
ఎలాగో తను ఇంట్లో లేదు కదరా, కొంచెం ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. రేయ్, నీకు తెలిసినమ్మాయి ఎవరైనా ఉంటే కొంచెం చెప్పరా, తనకి 5000 ఇస్తాను.
ఏంటి?
అలాగా? హ్మ్.
5,000?
తెలిసిన వాళ్ళుంటే సరే, నేను ట్రై చేస్తాను.
రేయ్, ట్రై చేస్తానంట్రా, చూడరా, పనవగానే వెంటనే డబ్బులిచ్చేస్తానురా.
ఆ! నేను ట్రై చేస్తానురా.
సరేరా, కొంచెం త్వరగా చెప్పు, డబ్బులు కొంచెం ఎక్కువైనా పర్వాలేదురా. మా ఇంటి అడ్రస్ నీకు తెలుసు కదా,
ఆ! తెలుసు.
డైరెక్ట్గా పంపించేసేయ్.
ఆ! సరేరా. నేను చూసి పంపిస్తాను. సరే ఉంటా, బాయ్.
ఓకేరా.
5,000? 5,000 ఉంటే అమ్మకు కావాల్సినన్ని మందులు కొనొచ్చు. హాస్పిటల్‌కి కూడా తీసుకువెళ్ళొచ్చు. ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. సరే. అడిగి చూద్దాం. ఏమంటారో.
హ్మ్. ఏంటమ్మా?
సార్.
చెప్పమ్మా.
అది అది ఆ 5,000 నాకే ఇవ్వండి సార్.
ఏమైంది?
మీ పని అవుతుంది. నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది.
ఆ! ఓ అవునా? సరేరా, కూర్చో.
హ్మ్.
హ్మ్. వెళ్దామా?
హ్మ్.